హాయ్, హలో, నమస్తే. Chanti aunty vlogsకి స్వాగతం. అయితే మొన్న Kalahasti vlog పెట్టాను కదండి, దాని కంటిన్యూషన్ వ్లాగ్ అనమాట ఇది. దీంతో మనకి కాళహస్తి కంప్లీట్ అయిపోతుంది వ్లాగ్ అనేది. ఒకే దాంట్లో పెడితే పెద్ద వ్లాగ్ అయిపోతుందని చెప్పి నేను పార్ట్లు పార్ట్ల కింద పెట్టాను. దీంతో లాస్ట్ చేసే కంప్లీట్ చేసేద్దాము, తప్పకుండా చూడండి. అయితే ఇది వరకు ఇక్కడ చూశారు కదా, ఇంతవరకు చూశారు మీరు. మనకి తాటి చెట్టు పెట్టి తాటి చెట్టుకి అవి వెలిగించడం అవన్నీ చూశారు. ఇదంతా వెలుగుతున్నంతసేపు కూడా హోర్ను వర్షం వస్తున్నా సరే చక్కగా చాలా బాగా వెలిగిందండి. ఇదంతా మండింది. ఇది ఎలా వెలిగిస్తారు, ఇది ఏం చేస్తారు, దీని గురించి ఈ కాళహస్తి టెంపుల్లో ఉండే అర్చక స్వామి వివరిస్తారు, మీరు కూడా వినండి.
నిన్న జరిగినటువంటిది ఏమిటి అంటే, స్వామివారి యొక్క మన్మధుడు ఎలాగైతే మూడో నేత్రంతో దహనం అయ్యాడో ఆ యొక్క స్వరూపంతో స్వామివారిని నిన్న తీసుకొచ్చాడు.
ఆ. ఉమ్.
స్వామివారిని ఆ చెట్టుకి ఎదురుకుండా పెట్టి ఇక్కడ కృతికా నక్షత్రము, భరణి నక్షత్రం అన్ని కూడా అక్కడ స్వామివారి దగ్గర ఆవాహన చేసి స్వామివారికి పూజ చేస్తారు. భరణి నక్షత్రం అమ్మవారికి బాలా దీపాలను ఐదు దీపాలు వెలిగిస్తారు. ఐదు దీపాలని కూడా తీసుకొచ్చి అక్కడ మళ్ళీ పునః పూజ అది చేసి ఆ దీపాలతో ఆ చెట్టుని వెలిగిస్తారు. వెలిగించడం ఒక్కసారిగా అది వెలుగుతుంది. వెలుగుగానే ఆ పైన నువ్వుల మూట ఒకటి ఉంటుంది అనమాట. దాన్ని మెత్తగా నూరి స్వామివారికి రక్ష పెట్టి, ఆ రక్ష పెట్టాక స్వామివారి శ్రీవేదులు అందరికి భక్తులకి దర్శనం ఇస్తాడనమాట అండి.
ఆ చీర తలపాగలాగా చుట్టి అలా చెట్టు ఎక్కుతారు.
ఒక మనిషి ఆయన మాత్రం ఎక్కుతాడు, ఇంకెవరు ఎక్కడానికి ఉండదు. అది ఆ పైకంటే అయితే ఆ పైన దీపం పెట్టాలి.
చెట్టు ఎక్కుతారు. ఆ.
అది
ఆ, అదే ఫస్ట్ పెట్టారు ఒక ఆయన.
పెట్టే ఒక ఆయన ప్రోక్షణ
ఆ,
ఆయన తప్ప,
చేసుకుంటూ కూడా పెట్టారు.
వెళ్ళి.
ఆ వంశం వాళ్ళు తప్ప రెండో వాళ్ళు ఎవరు బెటర్, వాళ్ళు ఎవరు ఎక్కలేరు.
ఆ,
అలాగా చెట్టును కూడా కష్టం అది.
ఆ, ఆ,
జాగ్రత్తగా పూజ చేస్తారు.
ఆ.
నాలుగు రోజుల ముందుగా ఆ చెట్టు ఎక్కడ ఉందో వెళ్తారు. వెళ్ళి దాన్ని పూజ చేసి చెట్టును కొట్టి పట్టుకొచ్చి దాన్ని మళ్ళీ ఆ మేస్త్రి దానికి ఎలా చేయాలి విధి విధానాలన్నీ చేసి దాన్ని చేస్తారనమాట అండి.
ఆ, ఇక్కడ ప్రతిష్ఠిస్తారు. ఆ, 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 నాలుగు రోజుల నుంచి అలంకారం.
వారం రోజుల ముందుగా దాన్ని చెట్టును రెడీ చేస్తారు.
ఆ.
కొట్టే ఎడ్లబండ మీద దాన్ని తీసుకురావాలి, తీసుకొచ్చే దాన్ని వటంగా వేసి దాన్ని కన్నాలు వేసి కర్రలు దానికి ఎలా కట్టారో ఆ విధంగా అంతా కట్టి అంతే ఆ స్వరూపంతోనే మనం అక్కడ ఇది చేయాలంతా.
హనుమాన్.
ఈ నాలుగు రోజుల తర్వాత
మళ్ళీ నెక్స్ట్ పౌర్ణమికి అక్కడే పెద్ద హోమం అది చేస్తారు. స్వామివారిని మళ్ళీ పార్వతీపురం తీసుకొచ్చి మళ్ళీ నాలుగు గ్రామాలు కుండలతో నీరు తీసుకొచ్చి ఆ హోమం చుట్టూ ప్రదక్షిణ చేసి ఆ నెయ్యి అంతా కూడా అందులో వేస్తారనమాట.
ఆ.
వేసి మళ్ళీ స్వామివారు వీధులకు వెళ్తారు.
అంటే పుష్య పౌర్ణమి దాకా
స్వామివారు వచ్చేస్తారు మళ్ళీ ఆయన లోపలికి రావడం, మళ్ళీ మళ్ళీ లోపలికి వెళ్ళిపోతారు, మళ్ళీ వస్తారు ఆయన వస్తారు.
మళ్ళీ చేసుకో. వచ్చి అప్పుడు
మళ్ళీ అక్కడ అంటే దాన్ని Aarikattu అంటారు.
ఆ,
Aarikattu అనే ఉత్సవం తమిళ సాంప్రదాయంలో జరుగుతాయి. ఇవన్నీ కూడా తమిళ సాంప్రదాయ ఉత్సవాలే.
ఆ.
వాటిని మళ్ళీ ఇక్కడ చేస్తారనమాట. ఈ మూడు వందల అరవై ఆరు రోజులకి మూడు వందల అరవై ఆరు సేవలు ఉన్నాయి స్వామివారి.
నృత్యం నృత్యం చేయిస్తారా?
అలాగే కాశీలో మూడు వందల స్నానఘట్టాలు ఎలా ఉన్నాయో దుర్గాదేవి కొండ దగ్గర నుంచి ఆశ్రమం వరకు కూడా మూడు వందల అరవై ఆరు స్నానఘట్టాలు ఉన్నాయి, మూడు వందల అరవై ఆరు తీర్థాలు ఉన్నాయి ఇక్కడ. ప్రతిరోజు కూడా స్వామివారి విశేషమైన సేవలు అన్నీ ఉన్నాయి. మూడు కాశీలో తొమ్మిది నెలలు తొమ్మిది రోజులు ఎలా ఉందో ఇక్కడ సంవత్సరం పాటు చైత్ర పౌర్ణమి లాగా అయితే చైత్ర పౌర్ణమి అంటే సూర్యుడు మేషరాశిలో ప్రవేశం దగ్గర నుంచి మళ్ళీ మేషరాశిలో ఆయన బయటకు వచ్చేంత వరకు సంవత్సరం పాటు ఇక్కడ దీక్ష చేసి స్వామివారి ఆ నక్షత్రం నాడు స్వామివారి దర్శనం, బ్రాహ్మణ భోజనం పెట్టుకోవడం ఇవన్నీ చేయాలన్నమాట. అంత్యకాలంలో మనం ఎక్కడున్నా కూడా మనకి ఆయన ఉపదేశం చేస్తాడు. అప్పుడు వచ్చి కాశీలో చనిపోతేనే అక్కడ ఉపదేశం చేస్తాడు. ఇక్కడ అలా కాదు, ఇక్కడ ఉండి ఎక్కడికి వెళ్ళినా కూడా ఆయన మనకు ఉపదేశం చేస్తాడని ఆ సత్యం పూర్వకల్పంలో చెప్పబడింది అనమాట.
ఇప్పుడు ఆశ్రమం దేవుడి గుండంలో
ఆ సత్యం వ్రతకల్పం ఆయన సుబ్రహ్మణ్యం గారు ఉన్నారు కదా, ఆయన దగ్గర ఉన్నాయి పుస్తకాలు ఉన్నాయి ఆయన దగ్గర.
ఆయన చెప్పారు.
చెప్పారు చెప్పారు.
నిన్న మన పిండికి ఏం ఆ పుస్తకాలు తీసారంటే మొత్తం స్వర్ణముఖి నది ఎలా వచ్చింది ఏమిటి ఇవన్నీ కూడా అందులో ఉంటాయి.
ఇస్తారు.
ఇవాళ ఇప్పుడు రాడు ఆయన, ఇవాళ వాళ్ళకి భోజనాలు పెట్టడం, బ్రాహ్మణులకి భోజనం పెట్టడం చేయడం అన్నీ కదా, ఆ బిజీలో ఉంటారు ఆయన.
తీసుకోండి.
ఏ అమ్మకి ఫోన్ చేసావా?
చేసాను చేశాను. ఆటో వస్తుంటే పది నిమిషాల్లో బయలుదేరు.
మన బ్యాగ్ లో పెడతా ఉంటుంది.
బాబు.
బ్రాహ్మణో ముఖమాసీత్ బాహురాజన్యకృతాः ఊరోతమస్సైద్వైశ్యాः విద్యాగం శూద్రో జాయతా చంద్రమామనసో జాతాः సూర్యో జాయతాముఖాన్రస్యాగ్నిస్య ప్రాణాద్వాయుర్జాతానాభ్యా ఆసీదంతరిక్షం సోమేశ్వరతः పాదోస్యామవాత్మకः తదో విశ్వం చక్రామితో దాసనాం శ్రేభి తస్మాత్ విరాడు జాయతా విరాజోతి పురుషః అయోధ్యవాసీ రామ్ దశరథ నందన రామ్ జానకి జీవన రామ జయ జయ రామ రామ రామ.
అయోధ్యవాసీ రామ దశరథ నందన రామ జానకి జీవన రామ జయ జయ రామ రామ రామ.
అయోధ్యవాసీ రామ్ దశరథ నందన రామ్ జానకి జీవన రామ జయ జయ రామ రామ రామ.
అయోధ్యవాసీ రామ దశరథ నందన రామ జానకి జీవన రామ జయ జయ రామ రామ రామ.
సరయూ తీర విహారీ దండకవన సంచారీ.
సరయూ తీర విహారీ దండకవన సంచారి.
రావణ కుల సంహారి శ్రీ రామచంద్ర కారారి.
రావణ కుల సంహారి శ్రీ రామచంద్ర ఖారారి.
అయోధ్యవాసి రామ్ దశరథ నందన రామ్ జానకి జీవన రామ జయ జయ రామ రామ రామ.
అయోధ్యవాసి రామ్ దశరథ నందన రామ్ జానకి జీవన రామ జయ జయ రామ రామ రామ.
యమునా తీర విహారీ బృందావన సంచారి.
యమునా తీర విహారీ బృందావన సంచారి.
గోవర్ధన గిరిధారి గోపాల కృష్ణ మురారి.
గోవర్ధన గిరిధారి గోపాల కృష్ణ మురారి.
అయోధ్యవాసి రామ్ దశరథ నందన రామ్ జానకి జీవన రామ జయ జయ రామ రామ రామ.
అయోధ్యవాసి రామ్ దశరథ నందన రామ్ జానకి జీవన రామ జయ జయ రామ రామ రామ.
గంగా తీర విహారీ దారుకవన సంచారి.
గంగా తీర విహారీ దారుకవన సంచారి.
త్రిపురాసుర సంహారి శ్రీ కాలకంఠపురారి.
త్రిపురాసుర సంహారి శ్రీ కాలకంఠపురారి.
అయోధ్యవాసి రామ్ దశరథ నందన రామ్ జానకి జీవన రామ జయ జయ రామ రామ రామ.
అయోధ్యవాసి రామ్ దశరథ నందన రామ్ జానకి జీవన రామ జయ జయ రామ రామ రామ.
జయ జయ రామ రామ రామ.
జయ జయ రామ రామ రామ.
రాజా రామచంద్ర ప్రభుకి, సీతామాతకు, లక్ష్మణ స్వామికి, ఆంజనేయ స్వామికి, శ్రీ లక్ష్మీ గణపతి స్వామికి, శ్రీ సూర్యనారాయణ స్వామికి, శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవికి, శ్రీ ఉమామహేశ్వర స్వామికి, జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామికి, అన్నపూర్ణ విశాలాక్షి సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామికి, శ్రీ గౌరీ కేదారేశ్వర స్వామికి, మహాకాళీ మహాసరస్వతి మహాలక్ష్మీ స్వరూప శ్రీచక్రసత శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవికి. హర నమః పార్వతీపతే.
ఇక్కడ టెంపుల్కి వచ్చామని చెప్పాను కదా, రామ పంచాయతనంలో పూజ అది ధూమ్ ధామ్గా జరిగిందండి, చాలా బాగా జరిగింది. ఈరోజు తులసి దళాలతోటి రాముల వారికి పూజ చేశారనమాట. అయితే ఈరోజు దత్త జయంతి, అదేంటి మార్గశర లక్ష్మీవారము, పౌర్ణమి అన్నీ కలిసి వచ్చినాయి అనమాట.
పౌర్ణమి, దత్త జయంతి.
అందుకని ఇవాళ పూజ చాలా బాగా జరిగింది. ఇక్కడ గుడిలోనే పైకి వచ్చామన్నమాట. పైకి వచ్చి ఇక్కడ కొండలు అవి ఉన్నాయి, ఒకసారి చూపిద్దామని పైకి వచ్చా. చూడండి వ్యూ చూడండి
ఈశ్వరుడు
ఎంత బాగుందో. అక్కడ అటు తిప్పుతా చూడండి, అక్కడ ఈశ్వరుడు అక్కడ.
ఆ,
ఇదిగో చూసారా,
అద్భుతం, మీకు అద్భుతం చూపిస్తాను.
ఇదిగోండి ఇక్కడ ఇంతకన్నా జూమ్ అవ్వదు నా ఫోన్లో, ఇంత జూమ్ చేసా చూడండి
ఆ, అద్భుతం.
ఎంత దూరం ఉందో,
ఆవిడ చూడలేదు, ఎంత మిస్ అయిపోయినా అర్థం.
ఎంత ఎంత
కింద చూడు, కింద చూడు, కింద చూడు, ఇక్కడ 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 ఇలా రా.
కాదు
అద్భుతం అందరికి
కాదు, మరి ఈ అమ్మవారి పైన ఇదే వచ్చిందా?
ఇదిగోండి ఇక్కడి నుంచి చూసారా శ్రీచక్రం, ఇక్కడే రామ పంచాయతనంలో శ్రీచక్రం అనమాట పైన. ఇది కూడా సేమ్ కాశీలో లలితా పరమేశ్వరి గుడి ఉంటుంది, లలితామ్మవారి గుడి ఉంటుంది. ఆ లలితామ్మవారి గుడిలో కూడా పైన ఇట్లానే ఉంటుందన్నమాట శ్రీచక్రం. చాలా బాగుంటుంది. ఈసారి కాశీ వెళ్ళినప్పుడు ఆ గుడిని అస్సలు మిస్ అవ్వకుండా వెళ్ళండి. ఆ వాళ్ళదే అనమాట ఈ గుడి కూడాను. ఈ కాళహస్తిలో రామ పంచాయతనం కూడా కాశీ వాళ్ళదే అనమాట. కాశీలో మన తెలుగు వాళ్ళదండి ఈ టెంపుల్. చాలా చాలా బాగుంటుంది ఆ గుడి. ఈ గుడి ఖచ్చితంగా దర్శనం చేసుకోండి. ఈ వ్యూ అంతా ఒక్కసారి మీకు ఇలా చూపిస్తే చూడండి ఎంత బాగుందో. ఇక్కడైతే జారిపోతుంది చూసారా, నేల ఇలా ఉంది కాబట్టి నేను జాగ్రత్తగా నడవాలి, లేదంటే కష్టం అవుతుంది. చూసారా చుట్టూతా కొండలు, అబ్బా ఎంత బాగుందో. అలా వెళ్తారా, రోడ్ చూపిస్తాను.
జారుతుంది, చాలా జారుతుంది.
అందుకే కింద దాంట్లోనే ఉంటే అయిపోయేది, పైకి రాకుండా. ఇదిగోండి అక్కడ ఒక టెంపుల్, జాగ్రత్తగా వెళ్తాను నేను. పాకుడుగా ఉంది ఇక్కడ అంతాను, మీకోసం జాగ్రత్తగా వెళ్ళి చూపిస్తాను. ఇదిగో చూసారా పొలాలు, చుట్టూ పంట పొలాలు. ఆహా నేచర్ ఎంత బాగుంటుందో కదా ఫ్రెండ్స్, ఎంత బాగుంటుంది చూడండి పంట పొలాలు. అదిగో గుడి చూసారా, దూరంగా ఉన్న గుడి టెంపుల్. ఆ గుడిని ఒక్కసారి నేను జూమ్ చేసి చూపిస్తాను మీకు. శిఖరం కనిపిస్తుంది, గుడి కనపడదు కానీ ఇదిగోండి శిఖరం, ఇది ఇట్లా
ఇక్కడ సంవత్సరం
ఇట్లా టెంపుల్స్ మొత్తం కొండలు, కొండ చూసారు కదా, చూపించా మీకు నేను.
తొమ్మిది అలహాబాద్లో నెల మంచి.
ఎలా ఉంది కామెంట్లో తెలియజేయండి.
ఇక్కడ సంవత్సరం రోజులు, నెల రోజులు పుష్యమాస పౌర్ణమి నుండి మాఘ పౌర్ణమి వరకు అంటే మైనస్
కాళహస్తి వస్తే మాత్రం ఈ గుడికి తప్పకుండా రండి. కాళహస్తిలో చాలా టెంపుల్స్ ఉన్నాయి ఫ్రెండ్స్ చూడాల్సినవి, పాత పాత టెంపుల్స్ చాలా బాగున్నాయి. వీడియో నేను చంటాంటి బ్లాగ్స్లో ఇస్తా, తప్పకుండా చూడాలి మీరు.
నాలుగైదు వస్తుంది భయంకరంగా. స్నానం చేయాలి.
షార్ట్ వీడియోస్ అన్నీ కూడా రీల్స్ షార్ట్ వీడియోస్ కూడా వారణాసి వంటిల్లో పెడతా, సరేనా? చూసేయండి.
నైమిశారణ్యం.
ఇదిగోండి అయిపోయింది, ఇంకా వెళ్తున్నాం. పూజ భోజనాలు అన్నీ అయిపోయినాయి, ఇంకా బయలుదేరి వెళ్ళిపోతున్నాం. చూసారా జెండాలు అవి ఉన్నాయి. ఇదేనండి టెంపుల్, లోపలికి వెళ్ళి చూడండి చాలా బాగుంటుంది, అసలు ఎంత బాగుంటుందో. ఓకేనా?
అసలు చెప్పులు వేసుకోకుండా నడుస్తున్నారండి పద్మావతమ్మ గారు మీరు.
అది మా వాళ్ళందరూ. కానీ చాలా హ్యాపీగా జరిగిందండి. పూజ అయితే సూపర్గా జరిగింది చాలా. అసలు అంత అదృష్టం అంతే అది.
ఇప్పుడు ఎన్ని గంటలకి కరెక్ట్గా ట్రైన్?
మూడింటికి
అయితే రెండింటికి
అందరూ ఒకరొకరు
ఆరింటికి అక్కడ. ఓ పని చేయండి, సర్దుకోకండి, వెళ్ళి వచ్చేయండి. ఒకటిన్నరకి జనాలు వస్తారు. వెళ్ళి దండం
ఇలా వెళ్ళిపోదామా? సామాన్లు అక్కడ పడేసి.
అరగంటలో వచ్చేస్తారు, ఇంకెక్కువ తిరగకుండా.
మేము పూజ అంతా అయిపోయిన తర్వాత రూమ్కి వెళ్ళిపోయామండి. రూమ్కి వెళ్ళిపోయి రెడీ అయిపోయాము. రెడీ అయిన తర్వాత మేము ఆటోలో బయలుదేరాము. వెళ్తూ ఉంటే కరెక్ట్గా కాళహస్తీశ్వర స్వామి టెంపుల్ ఆపోజిట్లో Venugopal Swamy Temple ఉంటుందన్నమాట. ఇదిగోండి ఈయన వేణుగోపాల స్వామి. ఈ ఈయన్ని కూడా మేము దర్శనం చేసేసుకుని ఇక అక్కడి నుంచి బస్ స్టాండ్కి వెళ్ళి బస్ స్టాండ్లో బస్ ఎక్కామన్నమాట. గూడూరు వెళ్తున్నాము. గూడూరు రైల్వే స్టేషన్లో ట్రైన్ ఎక్కాలి. మాకు అక్కడి నుంచి టికెట్లు బుక్ అయినాయి అనమాట. అందుకని అక్కడికి వెళ్తున్నాం. అంటే అనుకోకుండా వెళ్ళాం కాబట్టి టికెట్లు అక్కడి నుంచి దొరికాయి మాకు. అందుకని అక్కడికి వెళ్ళి ఎక్కాల్సి వస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో కామెంట్లో కూడా తెలియజేయండి. ఇక్కడితోటి మన Kalahasti vlog అయిపోయింది. నచ్చినట్లయితే లైక్ చేయండి.